ప్లాస్టిక్ కవరే కదా అని పడేస్తున్నారా? ఒక మంచి క్రాఫ్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలాగా రెండు సైడ్లు కట్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని రౌండ్ షేప్ది తీసుకొని ఇలా మార్క్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ పిన్ వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఎలా అయితే గీసుకున్నామో అలాగా పూర్తిగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇలా మిడిల్లో మధ్యలో పిన్ వేసాం కదా, అక్కడి వరకు ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. అప్పుడు మనకి చిన్న మంచిగా ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుందండి. ఇదే సేమ్ ప్రాసెస్లో ఇంకొకటి కూడా తయారు చేసుకున్నానండి. ఈ చేసుకున్నది ఇంకా గుబురుగా కనిపించడానికి మిడిల్లో డబల్ టేప్ వేసేసి ఇది మిడిల్లో ఇలాగ రెండింటిని అతికించేసేస్తే చూడండి ఎంత మంచిగా
ముద్దబంతి పువ్వు తయారైపోతుందండి. ఇలాగే నేను రెడ్ కలర్, ఎల్లో కలర్ తయారు చేసి పెట్టుకున్నానండి. ఇలా ఒక దారానికి ఇలా స్ట్రాస్ పెట్టేసుకుంటూ గుచ్చేసుకుంటే ఒక దండలాగా తయారైపోతుంది. ఇలాంటి ఖర్చు లేని ఐడియాస్ నా ఛానల్లో బోల్డ్ ఉన్నాయండి. కావాలంటే చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.